జాబ్స్ పొటెన్షియల్ ఇచ్చామని ఎక్కడ చెప్పాం మేడం మేము ఇచ్చామని చెప్పలేదు మేడం ఇక్కడ పొటెన్షియల్ అని చెప్తున్నాయి తప్పరా చెప్తున్నారు అధ్యక్ష చూపించాను అధ్యక్ష ఇది కరెక్ట్ కాదు ఎట్లా ఉందా తెలుగులో అలా ఉందా తీయండి తెలియకూడదు తెలుగు చదువు వచ్చమ్మా తెలుగు పుస్తకం తీయండి నో ప్రాబ్లం కానీ సత్య ద్వారా మాటలు చెప్పకూడదమ్మా సత్యదూర మాటలు చెప్పకూడదమ్మా అమిత్త గారు చెప్పండి చెప్పింటి రెండు లక్షలు ఉద్యోగాలు కల్పించాలని లక్ష్యంగా పెట్టుకున్నాం ఉద్యోగాలు కల్పించాలని లక్ష్యంగా పెట్టుకున్నాం నాలుగు లక్షల మందికి ఉపాధి అవకాశాలు కల్పించబడినది స్పష్టంగా రాసుంది అధ్యక్ష నేను అదే చెప్పాను అధ్యక్ష అధ్యక్ష కంటిన్యూ అలాగే చంద్రబాబు నాయుడు చెప్తున్నాను ప్రభుత్వం చాలా స్పష్టంగా నేను చదువుతున్నాను మేడం ఇది ఇది గవర్నర్ ప్రసంగమే మేడం స్టేజ్ నెంబర్ ఫోర్ గురువారం దళితులు పని ఎవరు దాడి చేశారు అందరు తెలుసు కూర్చోండి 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 కోర్టుకి మీరు కూర్చోండి కూర్చోండి మాటలు పెద్ద చెప్పాను చూస్తాం లేదు ఇక్కడ మీకు సంబంధం లేని సబ్జెక్ట్ అది మీకు సంబంధం లేని సబ్జెక్ట్ ఇది మేడం గారితో నేను మాడుతున్నా నేను మేడం గారితో చర్చిస్తున్నా ఎన్నికల మీరు దాడి చేసి కూర్చోండి గుండు కొట్టించి పెట్టి మీరు మీరు మాడతారా మీరు మాడతారా మీరు మారుతారు అధ్యక్ష మీరు ఎట్లా మారుతారు దయచేసి కూర్చోండి చాలా స్పష్టంగా చెప్తున్నారు ఎందుకు మారుతారు మీరు మాట్లాడేది మీరు ఒకే ఇంకొక ఆయన ఏమో డైరెక్ట్ గా సవాన్ని డోర్ డెలివరీ చేశారు అలాంటి వాళ్ళు కౌన్సిల్ అన్నారు సచివరేమో డోర్ డెలివరీ కూడా చేశారు అవసరం లేదు మాట్లాడదు హలో ప్రణాష్ మీరు లోకేష్ గారు ఫ్యాక్ట్ చెప్తున్నా లోకేష్ గారు ఫ్యాక్ట్ చెప్తున్నా ఇక్కడ చాలా స్పష్టంగా లోకేష్ గారు అధ్యక్ష ఇక్కడ చాలా స్పష్టంగా చాలా స్పష్టంగా మళ్ళీ చెప్తున్నా అధ్యక్ష అధ్యక్ష నా దగ్గర ఇంగ్లీష్ ఉంది నేను చదువుతున్నాను టూ డేట్ ఇన్వెస్ట్మెంట్ అరే ఇంగ్లీష్ మీడియం అని పొద్దు నుంచి కొట్టారు ఇంగ్లీష్ మీడియంలో చెప్తున్నారు ఒకటి మీ సభ్యుడు లేరే ఇంగ్లీష్ మీడియం గురించి ఉదరగొట్టారు లేకపోతే ఇంగ్లీష్ మీడియం చదవలేదా పొద్దున ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్ మీడియం అన్నారు మరి ఇంగ్లీష్ లో చెప్తే భయపడతారు ఏ భాషలో చెప్పాలి కదా గవర్నర్ గారు చదివింది ఇంగ్లీష్ లో మీరందరో బైకౌట్ చేయకుండా కూర్చొని ఉంటే బాగుండేది అరే అది కాదు ఇంగ్లీష్ మీడియం చదవకూడదా ఇంగ్లీష్ లో ఉందని చెప్పకూడదా అరే మీరే ఇంగ్లీష్ మీడియం అని నేను స్పీచ్ ప్రిపరేస్ చేసి ఇంగ్లీష్ మీడియం ఎత్తేస్తూ అని కూడా మాట్లాడారు మరి ఎట్లా రాలే తెలుగు మారుది చెప్పండి ఇంగ్లీష్ మారుది చెప్పండి ఇంకా ఏ మాట్లాడాలి లోకేష్ గారు సార్ క్లియర్ గా నాలుగో పేజ్ లో టూ డేట్ ఇన్వెస్టర్స్ ఆఫ్ ప్లేస్ ఇన్వెస్ట్మెంట్ ఆఫ్ సిక్స్ పాయింట్ ఫైవ్ లాక్ క్రోర్స్ విత్ అన్ ఎంప్లాయ్మెంట్ పొటెన్షియల్ ఆఫ్ ఫోర్ లాక్ జాబ్స్ అధ్యక్ష ఇది మా పార్టీ విధానం ఇది ప్రభుత్వ విధానం నినాదం క్లియర్ గా చెప్పాం అధ్యక్ష గవర్నర్ గారు కూడా ఇది చదివారు అధ్యక్ష దయచేసి మేడం గారు గుర్తు పెట్టుకోవాల్సిందే తెలుగులో ఏమన్నా మిస్టేక్ పడిందని చూడండి ఇందాక సభ్యులు మాట్లాడి ఇంగ్లీష్ మీడియం తెలుగు మీద కించపరిచారు అధ్యక్ష మీరు ఇంగ్లీష్ మీడియం చదివారు మీరు కమ్యూనికేట్ అయింది అధ్యక్ష బుక్ లో రీడ్ అవుట్ చేసిన తర్వాత మెసేజ్ కమ్యూనికేట్ అయింది అధ్యక్ష

ఇచ్చామని ఎక్కడ చెప్పాం మేడం మేము ఇచ్చామని చెప్పలేదు మేడం ఇక్కడ పొటెన్షియల్ అని చెప్తున్నాయి తప్ప చెప్తున్నారు అధ్యక్ష చూపించాను అధ్యక్ష ఇది కరెక్ట్ కాదు ఎట్లా ఉందా తెలుగులో అలా ఉందా తెలుగు వచ్చమ్మా తెలుగు పుస్తకం తీయండి నో ప్రాబ్లం కానీ సత్యదూర మాటలు చెప్పకూడదమ్మా సత్యదూర మాటలు చెప్పకూడదమ్మా అనిత గారు చెప్పండి

కల్పించబడింది అంటే ఏంటి అవకాశం అంటే కల్పించబడింది కల్పించబడింది అంటే కూర్చోండి మాట్లాడతాను కూర్చోండి కూర్చొని చెప్పారు ఫ్యూచర్ లో ఫ్యూచర్ లో మేము చెప్పింది ఎవరికంటే మందులు ఎన్నిసాలే ఉంది దయచేసి కూతుంది దయచేసి ఇక్కడ కార్డో అది కానీ ఇప్పుడు మంత్రి గారు చెప్తుంది ఏంటి గౌరవ మంత్రి గారు ఫ్యూచర్ లో వస్తాయి అవకాశాలకి ప్రయత్నాలు జరుగుతున్నాయి ఇవన్నీ వస్తున్నాయి చెప్పారు చెప్పండి మా మాట చెప్పారు చెప్పారు ఒకటి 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 ఇంకోటి ఇంకోటి ఇంకో దానికి దాని చిన్న ఇంకో ఇంకోటి యాడ్ చేస్తాను దీన్ని కరెక్ట్ చేయండి దీన్ని కరెక్ట్ చేయండి కరెక్ట్ చేయండి ఎవరైతే దర్శనం ఎవరైతే విరసం రాశారో ఎవరైతే తెలుగుదర్శన చేశారో కరెక్ట్ చేయండి కరెక్ట్ తప్పు ఏముంది కరెక్ట్ వెళ్తామని చెప్పడానికి ఇబ్బంది ఏంటి వచ్చి ఇబ్బంది ఏంటి కరెక్ట్ వెళ్తామని చెప్పడానికి ఇబ్బంది కూర్చోండి అవసరం క్లారిటీ అయింది కూర్చోండి అయింది నో గరక్ మా నాెంబర్ చెప్పింది కరెక్ట్ అది బాగు నో ఐన్ మన్ బై లక్స్ కదా బాబ అంటే మంత్రి గారు లోకేష్ గారు క్లియర్ గా చెప్పారు లోకేష్ గారు క్లియర్ గా చెప్పారు ఏండి ఎందుకు అండి আরে ది కూర్చోండిnga కూర్చోండి ఎలబీ గారు కూర్చోండి అమ్మా నువ్వు చెప్పమ్మా కంటిన్యూ కంటిన్యూ చేయ గౌరవ ముఖ్యమంత్రి గారు అది